యేసయ్యా నీ మాటలు తేనె కంటే మధురము. యేసయ్యా నీ మాటలు జీవపు ఊటలు. కష్టములలో, నష్టములలో, వ్యాధులలో, నా వేదనలో, కష్టములలో, నష్టములలో, వ్యాధులలో, నా వేదనలో ఆరాధించును, ఆవరించును, తీర్చిదిద్ది సరిచేయును, స్వస్థపరచును, లేవనెత్తును, జీవమిచ్చి నడిపించును. ఆరాధించును, ఆవరించును, తీర్చిదిద్ది సరిచేయును, స్వస్థపరచును, లేవనెత్తును, జీవమిచ్చి నడిపించును.
యేసయ్యా నీ మాటలు తేనె కంటే మధురము. యేసయ్యా నీ మాటలు జీవపు
దేవునికి మహిమ కలుగునుగాక. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వాధికారియు సర్వాధికారము కలిగిన కృప కలిగిన తండ్రి యొక్క నామంలో మరొకసారి ప్రభు పేట మీ అందరికీ వందనాలు. మరొకసారి దేవుడు ఈ అవకాశాన్ని ఇచ్చి మరొకసారి మరొక వారం మీతో కలుసుకోవడానికి, మీతో వాక్యం పంచుకోవడానికి నాకు ఇచ్చిన కృపను బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. చాలామంది ఈ గలలీస్వరం అనే కార్యక్రమాన్ని చూస్తూ చాలామంది ఫోన్లు చేశారు. ఫోన్లు చేసిన ప్రతి బిడ్డను బట్టి దేవునికి వందనాలు. మీ కష్టాలు, మీ బాధలు, మీ శ్రమలు, మీ ఇరుకులు, మీ ఇబ్బందులు అన్నిట్లో కూడా ప్రభు మనకు తోడుగా ఉన్నాడు. అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఎందుకంటే మీరు ఒకరికొకరు ప్రార్థన చేసుకునుడి, ఒకరికొకరు బలపరుచుకునుటకై ప్రార్థన చేయడని యాకోబు పత్రికలో సెలవిచ్చాడు యాకోబు భక్తుడు. కనుక మంచి సమయం ప్రభు మనకిచ్చారు. మీ అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. దేవుడు మరి మన ప్రార్థనలు ఆలకిస్తున్నాడు. పరమ తండ్రి మనకు వచ్చేటువంటి కష్టాల గురించి పౌలు భక్తుడు ఆయన ఏమంటున్నాడంటే, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 35వ వచనం 36వ వచనం నేను చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమైనను బాధైనను హింసైనను కరువైనను వస్త్రహీనతైనను ఉపద్రవమైనను ఖడ్గమైనను మనలను ఎడబాపునా? ఇందును గురించి వ్రాయబడినదేమనగా, దినమెల్లా నిన్ను బట్టి మేము వధించబడుచున్నాము, వదకు సిద్ధమని గొర్రెలమని మేము ఎంచబడిన వారము. అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు కొరకు బ్రతుకుతున్న వారలారా, ప్రభు మనకిస్తున్నటువంటి మాట. పౌలు భక్తుడు ఇక్కడ ఎన్ని రకాలైన శ్రమలు? 7 రకాలైన శ్రమలు. శ్రమైన, బాధైన, తర్వాత మూడవది హింసైన, నాలుగవది కరువైన, ఐదవది వస్త్రహీనతైన, ఆరవది ఉపద్రవమైన, ఏడవది ఖడ్గమైన. ఏదైనా సరే క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపనేరదు.
మనకొచ్చే కష్టాలు, మనకొచ్చే శ్రమలు, మనకొచ్చే వేదన, మనం పడే బాధ, మనం పడే దుఃఖం, మానసిక వేదన, మనం పడేదంతా కూడా దేవుని యొక్క అనుమతి లేకుండా మన కుటుంబాల్లో, మన జీవితాల్లో జరగదు. అది గుర్తుపెట్టుకోండి. ప్రభు పేట మనవి చేస్తున్నాను. ఎందుకంటే తండ్రి మనల్ని ప్రేమించాడు. మరి ఈ మార్చి మాసం అంతా కూడా మరి శ్రమల దినాల్లో ఉన్నారు బిడ్డలందరూ కూడా. శ్రమల దినాల్లో ఉన్నారు, సిలువ ధ్యానాల్లో ఉన్నారు కదా, సిలువ ధ్యానాల్లో ఉన్నారు. సిలువ ధ్యానాల అనుభవం ఉందా? ఒకవేళ కొంతమంది ఆచారబద్ధంగా చేస్తున్నారు, ఇదంతా కూడా బైబిల్లో ఉందా అని అడుగుతారు. కానీ వాళ్ళ వద్దులే, వాళ్ళ మాటలు వదిలిపెట్టేద్దాం, వాళ్ళ మాటలు మనకొద్దు. మనం ఎందుకంటే యథార్థముగా భక్తి చేస్తే మన జీవితంలో ఎప్పుడు కూడా మనం తప్పిపోము. సో కనుక సిలువ మనకు అదే నేర్పించేది. సిలువ ధ్యానాలలో అంతెందుకు ప్రభువారు ఏమన్నారు? ఎవడైనానూ నన్ను వెంబడింపగోరిన ఎడల. ఎక్కడ చూస్తాం మనం? మత్తయి సువార్తలో చూస్తాం, 16వ అధ్యాయము 24వ వచనం. అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనాను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. అంటే సిలువ ప్రభువారు సహించారు. సిలువను మోసుకుంటూ వెళ్తూ తర్వాత ప్రతి దినం ఆయన సిలువను మోస్తూనే చివరకు సిలువపై ప్రాణం పెట్టారు యేసయ్య మన కొరకై కదా, మనం చూస్తాం. అందుకనే ఆయన హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో ఉంటుంది, శరీరధారి అయ్యున్న దినాలలో కన్నీళ్లతోనూ రోదనతోనూ తన్ను మరణము నుండి తన్ను రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఆయన కుమారుడయ్యుండి తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనెను. సో కనుక సిలువ ధ్యానాలు చేసే బిడ్డల జీవితాలలో రెండు కార్యాలు జరుగుతాయి. ఒకటి, సిలువ అంటే శ్రమ. అంటే నేనేదో కొయ్య, యేసుప్రభువారు కొయ్య, సిలువ కొయ్య మోశారు అని దాని గురించి నేను మాట్లాడట్లా, దాని గురించి నేను చెప్పడంలా. సిలువ అనేది ఒక శ్రమ. అంటే మన జీవితాలలో సిలువలో రెండు ఉంటాయి. ఒకటి శ్రమ, రెండవది సింహాసనం. ప్రభువారు సిలువ మరణము పొందినంతగా తన్ను తాను తగ్గించుకున్నారు గనుక తండ్రి అయిన దేవుడు ఏం చేశాడు? యేసయ్యను అందుచేత పరలోకంలో ఉన్నవారిలో కానీ భూమి మీద ఉన్నవారిలో కానీ, ఎక్కడ చూస్తాం మనం? ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం నుండి. అందుచేత పరలోకమందున్న వారిలో కానీ, ఎందుకంటే అంతకుముందు ఏం రాస్తాడంటే, అంతకుముందు 7వ వచనంలో ఏం రాస్తాడంటే, మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకుని తన్ను తానే రిక్తునిగా ప్రభువారు చేసుకున్నారు. మరియు ఆయన ఆకారమందు మనుషునిగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపించిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. అంటే ప్రభువారు సిలువ ఎందుకు మోశారు? తండ్రైన దేవుడు ప్రభువారిని ఆ సిలువ ఎందుకు సిలువ త్యాగానికి, సిలువ మరణానికి అప్పగించారు అన్న దానికి వివరణ ఇస్తున్నాడు పౌలు భక్తుడు మనకి. సో కనుక ఇప్పుడు ప్రభువారు సిలువ మరణం పొందారు, సిలువ వేదన అనుభవించారు, సిలువ మీద ఎన్ని శ్రమలు అనుభవించాలో అన్ని శ్రమలు ప్రభువారు మన కొరకు అనుభవించారు. అయితే ఇప్పుడు పౌలు ఏమంటున్నాడంటే, ఆయన ఏమంటున్నాడంటే, అందువల్ల సిలువ మోసినందుకు, తన్ను తాను తగ్గించుకున్నందుకు, తన్ను తాను మరణం పొందినందుకు యేసయ్యకి వచ్చే ప్రతిఫలం 9వ వచనం, అందుచేత పరలోకంలో ఉన్నవారిలో కానీ, భూమి మీద ఉన్నవారిలో కానీ, భూమి క్రింద ఉన్నవారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసునామమున వంగునట్లు, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పై నామమును ఆయనకు అనుగ్రహించెను. ఈ సిలువ శ్రమల్లో 40 దినాలు ధ్యానాలు చేస్తూ తండ్రిని హత్తుకున్నావనుకో, మరి నీకుండదా ఈ అనుభవం? నువ్వు హెచ్చింపబడొద్దా? ఈ శ్రమలో, ఈ భూమిలో, అంటే మనం శరీరధారిగా జీవించిన దినాల్లో తాత్కాలికంగా కొన్ని కష్టాలు, కొన్ని శ్రమలు, కొన్ని బాధలు, కొన్ని ఇరుకులు, ఇబ్బందులు, ఉపద్రవం, ఖడ్గం, ఏది రోమీయులకు రాసిన పత్రికలో చదువుకున్నట్లుగా ఇక్కడ అనుభవిస్తావు. రేపొద్దున పరలోకంలో ఆ మహిమతో వెళతావు. సిలువ ధ్యానాల యొక్క మహిమ ఉంటుందే, మోకాళ్ల మీద ప్రార్థన చేస్తావు కదా, ఆ మహిమతో పరలోకానికి వెళతావు. మహిమను తీసుకొని వెళ్తావు, ఇక్కడ నుంచి ఊరకి వెళ్ళవు నువ్వు. ఆ మాట ఎక్కడ చూస్తాం? ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం. అక్కడ మనకి నూతన యెరూషలేము కనపడుతుంది. ప్రభువారు అక్కడ ఉన్నారు, తన సన్నిధి కాంతి ఉంది అక్కడ, యేసయ్య ప్రకాశిస్తున్నాడు. అక్కడ అందరు దేవుని బిడ్డలు ఉన్నారు, పరిశుద్ధులు ఉన్నారు, నీతిమంతులు ఉన్నారు, త్యాగం చేసిన వారు ఉన్నారు, ప్రభు కొరకు ప్రాణాలు పెట్టిన వారు ఉన్నారు. అందరూ కూడా ఆ నూతన యెరూషలేములో ఉన్నారు. వారు ఏమని మాట్లాడుతున్నారో చూడండి. అక్కడ 12 రకాలైన డైమండ్స్ తో అక్కడ నూతన యెరూషలేము అలంకరించబడింది. ఆ ముందు 21వ అధ్యాయంలో మనం చూస్తాం. 23వ వచనం, ఆ పట్టణంలో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కర్లేదు, దేవుని మహిమయే దానిలో ప్రకాశించుచున్నది కానీ గొర్రెపిల్లయే దానికి దీపము. జనములు దాని వెలుగునందు సంచరింతురు, భూరాజులు తమ మహిమను దానిలోనికి తీసుకుని వత్తురు. ఏం తీసుకోకుండా వెళ్ళవా పరలోకానికి? మహిమను తీసుకుని వెళ్ళాలి. ఆ మహిమ నీకు రావాలంటే ఇక్కడ నువ్వు సిలువ త్యాగాలను, సిలువ మార్గాలను నువ్వు నేర్చుకోవాలి. ప్రతి క్రైస్తవ విశ్వాసి జీవితంలో సేవకుడైనా, పాస్టర్ అయినా, రెవరెండ్ అయినా, బిషప్ అయినా, ఏ రైట్ రెవరెండ్ అయినా, ఎవరువైనా సరే ఈ అనుభవం లేకపోతే పరలోకంలో ప్రవేశం ఉండదు. అంటే సిలువ అనుభవం ఎంతో శ్రేష్టమైన అనుభవం. సిలువను మోసిన వారు ఎప్పటికీ కూడా వారు ప్రభువులో నుండి తప్పిపోరు. ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. వేషధారులుగా చేసేది, ఆచారబద్ధంగా చేసేది మనకెందుకు, మనం వదిలిపెడదాం దాన్ని. ఒకవేళ నువ్వు యథార్థంగా 40 దినాలు ఉపవాసం ఉండి ప్రభుని ధ్యానం చేస్తూ, తండ్రి నా జీవితంలో సమస్తం నీవే, నీవే ప్రభువా అని ఆత్మతో నింపబడుతూ ప్రార్థన చేసావనుకో, దేవుడు నిన్ను ఎప్పుడు కూడా నిన్ను మోసపరచబడనీయడు, నువ్వు మోసపోవు. నా చేతిలో నుండి ఎవ్వరు నిన్ను అపహరింపనివ్వను. యోహాను సువార్త 10వ అధ్యాయంలో సాతానుడు దొంగిలించలేడు నిన్ను. అంటే నీ భక్తి అటువంటిదన్నమాట. అదే మహిమ. ఇంకోసారి ఏమంటున్నాడు మళ్ళీ మళ్ళీ ఎక్కడ 25వ వచనం, 25వ వచనం, 26వ వచనంలో, అక్కడ రాత్రి లేనందున దాని గుమ్మములు పగటి వేళ ఏమాత్రమును వేయబడనేరవు, జనములు తమ మహిమను ఘనతను దానిలోనికి తీసుకుని వస్తారు. ప్రతి దినం చేసే ప్రార్థన, మోకాళ్ళ మీద చేసే ప్రార్థన, నీ ఉపవాసాలు, నీ కన్నీరు, రాత్రింబవళ్ళు నువ్వు ఏడుస్తావే, ఆ శ్రమ, ఆ బాధ, ఆ దుఃఖము, ఆ వేదన. ఎంతమంది నాకు ఫోన్లు చేసి బిడ్డలు దరిదాపుగా అందరూ ఏడుస్తున్నారు బిడ్డలు. నేను అన్నానమ్మా, మనమందరం ఒక గూటి పక్షులం. ఏ గూటి పక్షులు ఆ గూటికి వెళ్ళిపోతాయి. వేషధారులు వేషధారులుగా వెళ్ళిపోతారు. నిజమైన ఆత్మీయులు ఏది? సామెతల గ్రంథం 11వ అధ్యాయంలో చెప్తానే, నీతిని విత్తువారు శాశ్వతమైన పంట కోయుదురు. నీతిని విత్తువారు శాశ్వతమైన పంట కోయును. శాశ్వతమైన పంట, నిత్యము ఆనందం. ఎందుకు? నీతి మంచితనం విత్తుతావు కదా. సిలువలో మోసం ఉండదు, సిలువలో మోసం ఉండదు, అక్రమం ఉండదు, అన్యాయం ఉండదు. సిలువలో నమ్మకంగా మోస్తావు కదా, నిన్ను నీవు తగ్గించుకొని. వారి గురించి మాట్లాడుతున్నాను నేను, సిలువను కింద పడేసే వాళ్ళ గురించి కాదు నేను మాట్లాడేది. అసలు ఎందుకు సిలువ ధ్యానాలు చేయాలి మనం? ఎందుకు సిలువ ధ్యానాలు చేయాలి? ప్రభువారిని చూస్తాం మనం. మత్తయి సువార్త ప్రభువారు 4వ అధ్యాయం 1-2 వచనాల్లో 40 రాత్రులు 40 పగళ్ళు యేసు ప్రభువారు. చూద్దామా? మత్తయి సువార్త 4వ అధ్యాయము మొదటి వచనంలోనే, మరియు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. 40 దినములు 40 రాత్రులు ఉపవాసముండిన పిమ్మట. అంటే ప్రభువారు శోధనింపబడ్డానికి, సాతానుడు శోధించడానికి, తన జీవితంలో దేవుడై ఉండి కూడా సాతానును ఒక్క మాటతో నాశనం చేయగలిగిన, భస్మం చేయగలిగిన శక్తి కలిగిన తండ్రి సాతానుతో శోధింపబడ్డానికి అరణ్యానికి వచ్చాయంట ప్రభువారు. 40 దినములు 40 రాత్రులు ఉపవాసం ఉన్న తర్వాత సాతాను శోధించడం మొదలుపెట్టాడు. మన జీవితాల్లో అమ్మా బ్రదర్, మన జీవితాల్లో మనం శోధింపబడుతున్నాము అంటే 100% నువ్వు దేవుని చిత్తంలో ఉన్నావన్నమాట. నాకేం శోధన రావట్లేదండి, నాకు అసలు శోధనలు వద్దు, నాకు అవసరం లేదు అని అన్నవారు రేపొద్దున దేవుని ఎదుట నిలవలేరు.
ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఎందుకు 40 దినాల ఉపవాసాలు ఉండాలంటే, మన జీవితాలు, ఒక క్రైస్తవుని జీవితంలో, ఒక విశ్వాస జీవితంలో, ఒక సేవకుని జీవితంలో, ఒక కాపరి, ఒక సువార్థికుడు, ఎవరైనా సరే సేవ చేస్తున్నాను అనే చెప్పుకునే ప్రతి ఒక్కరి జీవితాలలో ఈ 40 దినాల ఉపవాస అనుభవం లేకపోతే వారు ప్రభులో ఎదగలేరు. ప్రభువారు అక్కడ ఏమన్నాడు? ఖండితముగా ఎవడైనాను నన్ను వెంబడింపగోరిన యెడల తన సిలువనెత్తుకొని శ్రమను అనుభవిస్తూ తన్ను తను ఉపేక్షించుకొని తగ్గించుకొని ప్రభువును వెంబడించాలి. తన్ను తను ఉపేక్షించుకోవడం అంటే అదే అర్థం. అన్ని చంపుకొని శరీరాన్ని, లోకాన్ని, తర్వాత మన జీవితంలో ఉన్న జీవపు డంబాన్ని అన్ని చంపుకొని ప్రభువును వెంబడించాలి. పోనీ అట్లా వెంబడించకపోతే మళ్ళీ ఇంకో మాట ఉంది చూడండి, మత్తయి సువార్త 10వ అధ్యాయము 38వ వచనం చదువుతున్నాను. తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు. ఇక నువ్వు సిలువ ఎత్తుకోపోతే ఇంక నువ్వు ప్రభువుకి పాత్రురాలు ఎట్లవుతావు, పాత్రుడు ఎట్లవుతావు? నువ్వు ప్రభువుని గురించి వచ్చిన శ్రమను అనుభవించకపోతే రేపొద్దున సింహాసనం ఎట్లెక్కుతావు పరలోకంలో? పేతురు అప్పుడే అడిగాడు, పేతురు తండ్రిని ప్రభువారిని ఏమని అడిగా, అయ్యా సమస్తం వదిలిపెట్టి మిమ్మల్ని వెంబడిస్తున్నాం కదా, ఏంటి ప్రభు మాకు అయ్యా, ఏంటి మాకు ఏం వస్తుందయ్యా అంటే ప్రభువారు అన్నారు, నూరంతలుగా మేలు కలుగుతుంది నీకు, నూరంతల మేలు, నూరంతల దీవెనలు, ఈ భూలోకంలో బిడ్డలందరినీ సంపాదించుకుంటావు, ఆ తర్వాత నాతో పాటు 12 సింహాసనాల మీద కూర్చుంటారు మీరు నాతో పాటు. లవొదికయ సంఘంతో ప్రభు ఏమంటారు తెలుసా? జయించిన వాడు ఏంటి, ఈ శ్రమలను, ఈ కష్టాలను, ఈ బాధలను ఓర్చుకొని ఓర్పుతో సహనముతో, శ్రమ వచ్చినప్పుడు శ్రమ ఏం చేస్తుంది మనకి? శ్రమ పరీక్షను, పరీక్ష ఆ శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరిగి శ్రమల యందు అతిశయించుదుము, శ్రమల యందు అతిశయించుదుము. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో మనం ప్రభు పౌలు మనతో మాట్లాడతారు. 12 సింహాసనాల మీద కూర్చొని వారు మనం పడిన ఓర్పు, మన బాధ, మన కష్టం అంతా కూడా ప్రభువుకు తెలుసు. ఒక దినాన జయ జీవితంతో తండ్రి దగ్గరికి వెళ్ళి మనం ఆ తండ్రిని మహింపరుస్తూ ఆ సింహాసనం మీద కూర్చుంటావు. లవొదికయ సంఘంతో ప్రభు ఏమంటున్నాడు చూడండి ఒక మాట, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 21వ వచనం. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి అన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిత్తును. ఎవరు చెప్పారమ్మా? ఎవరన్నా చెప్పారు ఈ మాట లోకంలో? ఎవరన్నా అరే కుళ్ళుకుంటారని నువ్వు ఎదుగుతుంటే కుళ్ళుకుంటారు, అసూయపడతారు. నువ్వు నిజంగా ప్రభువులో ఎదుగుతుంటే నీకన్నీ వ్యతిరేకతలు ఎదురవుతాయి.
నువ్వు మంచి స్థానంలో ఉంటే ఓర్చుకోలేరే, నీ బంధువులు ఓర్చుకోలేరే, చివరికి నీ కుటుంబ సభ్యుల్లో కూడా కొంతమంది కుళ్ళుకుంటారే. ఎవరిస్తారమ్మా ఇటువంటి గొప్ప ఆజ్ఞ బ్రదర్? ఒకసారి ఆలోచించండి. జయించిన వానికి నేను నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి అన్న ప్రకారము జయించిన వానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చేదను. <laughs> ప్రభువారు ఇస్తున్నటువంటి ఆదరణ అమ్మా సిలువను చూడంగానే. అందుకనే మనకు వచ్చిన శ్రమలు, కష్టాలు, బాధలు, శోధనలు చూడగానే రోమీయులకు రాసిన పత్రికలో మన ఎడల ప్రత్యక్షము కాబో మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కాదు. కనుక సిలువను హత్తుకుంటానయ్యా, అయ్యా సిలువను వదిలేయకుండా సహాయం చేయి, జీవితకాలం అంతా ప్రయత్నిస్తానయ్యా నీ కొరకే, నీ కొరకే. పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. ఆ ఏర్పరచబడిన వారిలో నువ్వు ఉండాలి. దేవుని చిత్తం అది. దేవుడు అదే కోరుకుంటాడు. పరలోకపు తండ్రి నిన్ను అందుకనే పుట్టించాడు. నిన్ను, నీ బిడ్డలు, నీ కుటుంబాన్ని అందుకనే ఆయన కొరకు శ్రమలు అనుభవించడానికి పుట్టించాడు. కొన్ని వచనాలు చూపించరా? సిలువ దగ్గరికి వచ్చాం గనక, సిలువ ధ్యానాలకు వచ్చాం గనక కొన్ని బైబిల్లో ఉన్న మాటలు ధ్యానం చేసుకుందాం. పౌలు తిమోతికి రాసిన పత్రికలో అంటున్నాడు. తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 12వ వచనం, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతక ఉద్దేశించు వారందరూ హింస పొందుదురు. మంచి భక్తితో నటి చేస్తావే, యథార్థమైన భక్తి. నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? నీ ప్రార్థన నీకు బలం కాదా? నీ యథార్థమైన ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం కాదా? యేసయ్య చూడలేదా? యేసయ్య కన్నులు ప్రతి స్థలమందు ఉండును. నువ్వు నీ రహస్య జీవితం తెలుసు, నీ మామూలు జీవితం కూడా తెలుసు యేసయ్యకు. పరిశుద్ధుని ఎదుట కళ్ళు గప్పలేవు. ఒకవేళ యథార్థంగా శ్రమ పడుతున్నాం, యథార్థంగా కష్టం, బాధ, దుఃఖం, కొంతమంది బిడ్డలు చెప్పుకోలేని సమస్యలు నాతో చెప్పి ఏడుస్తున్నారు. వాళ్ళతో పాటు నేను కూడా దుఃఖపడతాను. ప్రభువా, ఈ బిడ్డలందరినీ నీ కొరకు ఏర్పాటు చేసుకున్నావేమో తండ్రి, పరిశుద్ధమైన తండ్రి, ఈ బిడ్డల మమ్మల్ని అందరినీ నీ కొరకు ఏర్పాటు చేసుకున్నావేమో. రేపొద్దున పరలోకంలో కొన్ని కోట్ల మంది దేవదూతల ఎదుట, కొన్ని కోట్ల మంది పరిశుద్ధుల ఎదుట నిన్ను నన్ను పిలిచి ఇంట్రొడ్యూస్ చేస్తాడు యేసయ్య. ఇదిగో ఈ బిడ్డ నా కొరకు ఈ శ్రమలు పడ్డారు, ఇదిగో నా కొరకు ఈ బిడ్డలు ఎంత వేదన అనుభవించారు, ఎంత వేదన అనుభవించారు నా బిడ్డలు అని ప్రభు రేపు కొన్ని కోట్ల మంది దేవదూతలు ఎదుట, ఒకళ్ళిద్దరు కాదు, వాళ్ళ ఎదుట నీ గురించి సాక్ష్యం ఇస్తారు ప్రభు. అందుకని అన్నారు కదా, మనుషుల ఎదుట నన్ను ఒప్పుకున్నవాడు ఎవడో పరలోకంలో నేను వాడిని ఒప్పుకుందను. మనుషుల ఎదుట నన్ను ఎరగనను, నాకు తెలియదు, నేను ఎరగను అన్న వాళ్ళని నేను కూడా పరలోకంలో నాకు తెలియదు అంటాను. మన ప్రార్థన, మన యథార్థమైన భక్తి నమ్మకంగా జీవిస్తున్నప్పుడు, నమ్మకంగా శోధనలు వచ్చిన తట్టుకొని, వేదనలు తట్టుకొని, బాధపడుతూ, హింస పొందుతూ ప్రభు గురించి ఏమని రాయబడిందో తెలుసా? ఆయన కుమారుడయ్యుండి తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనెను. తరువాత ఆయన మనవలే శోధింపబడినను ఆయన పాపము లేనివాడిగా ఉండెను.
మనవలే శోధింపబడెను. రక్తమాంసాలు ఉన్నాయి యేసయ్యకు. యేసయ్యకి కోపం వచ్చింది, యేసయ్యకి కోపం వచ్చింది. యేసయ్య బాధపడ్డాడు, యేసయ్య ఏడ్చాడు, యేసయ్య కన్నీరు గార్చాడు, యేసయ్య వేదన పడ్డాడు. మనలాగే, మనలాంటి స్వభావమే తండ్రికి. అట్లా మానవుని జీవితంలో ఎన్నైతే ఉన్నాయో అన్ని అనుభవించారు ప్రభువారు. అందుకనే క్రీస్తు యేసునందు సద్భక్తితో సిలువను మోస్తూ తండ్రిని వెంబడి. అసలు ఈ మాట మర్చిపోయారు తెలుసా? అసలు కొంతమంది పాస్టర్లు కూడా చెప్పట్లేదు ఈ మాట, ఎందుకంటే మందిరాలకు రారు. అమ్మో ఈ బోధ ఏంటి చాలా కఠినంగా ఉంది. ప్రభువారి దగ్గరికి మొట్టమొదట 70 మంది శిష్యులు వచ్చారు. 70 మంది శిష్యులు వచ్చి లూకా సువార్త 10వ అధ్యాయంలో మనం చూస్తాం. 10 మంది వచ్చి లూకా సువార్తలో ఆ ప్రభు దగ్గరికి వచ్చారు, దయ్యాలు వెళ్ళగొట్టారు, తర్వాత అన్ని స్వస్థతలు చేశారు, అన్నీ చేశారు. తిరిగి ప్రభువారి దగ్గరికి వచ్చారు. వచ్చి అయ్యా దయ్యాలు కూడా నీ నామంలో లోబడుతున్నాయి తండ్రి అని ఎంతో సంతోషంగా చెప్పారు. ప్రభువారు అన్నారు, పిచ్చోళ్ళారా, దయ్యాలు మీకు లోబడుతున్నాయని సంతోషించక మీ పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడి కదా. మీ పేర్లు జీవగ్రంథంలో, నీ పేరు జీవగ్రంథంలో ఉందా? నీ బిడ్డల పేర్లు ఉందా? లేకపోతే ఇప్పటి నుంచే ప్రార్థన మొదలుపెట్టు. పరమ తండ్రి యేసయ్య దగ్గర మోసం ఉండదు, మోసం జరగదు. మనుషుల దగ్గర మోసం ఉంటుంది, మనుషులు మోసం చేస్తారు. ఎవరైనా నీ బంధువులు, నీ తండ్రి అయినా, నీ తల్లి అయినా, నీ బిడ్డలైనా ఎవరైనా సరే నమ్మకంగా మోసం చేస్తారు. నేను అందరి చేత మోసపోయాను. నేను యేసు ప్రభు పాదాలు పట్టుకున్న తర్వాతే నాకు వచ్చింది విమోచన, నిజమైన సంతోషం, నిజమైన బాధ, నిజమైన దుఃఖం. సిలువలోనే ఆ శ్రమ, సిలువలోనే సింహాసనం ఉంది. నన్ను ఒకవేళ సిలువనెత్తుకొని వెంబడించకపోతే నువ్వు నా పాత్రుడవు, పాత్రురాలవు కాదు. ఈ అనుభవాలు తెలియదు, పాస్టర్స్ కూడా బోధించట్లా. ఒకవేళ తప్పిపోతారేమో, అమ్మో ఈ శ్రమలు. ఇప్పుడు ప్రతి విశ్వాసి కోరుకునేది ఏంటంటే దీవెనలు రావాలి, ఆశీర్వాదాలు రావాలని కోరుకుంటారు. కానీ ఇక్కడ చిమ్మెట కొట్టుద్ది, దొంగలు దొంగిలిస్తారు. ఇక్కడ పనికి మాలింది కదా, భూమి మీద ధనాన్ని కూర్చుకోవద్దు అన్నాడు కదా ప్రభువారు. మత్తయి సువార్తలో మనం క్లియర్గా చూస్తాం, భూమి మీద ధనాన్ని కూర్చుకోవద్దు. ఏం సంపాదిస్తావు? ఏం ధనం కూడబెట్టుకుంటావు? ఏం కూడబెట్టుకుంటావు? ప్రభు పేరిట మనవి చేస్తున్నాను, ఏమి కూడబెట్టుకుంటావు? నీకు అక్కడ చిమ్మెట కొట్టుద్ది, దొంగలు దొంగిలిస్తారు. నీ హృదయం ఎక్కడ ఉంటుందో, నీ ధనం ఎక్కడ ఉంటుందో, నీ హృదయం ఎక్కడ ఉంటుందో అన్నాడు ప్రభువారు. దాని మీద ఆశపడతావా? ఈ సిలువను కోల్పోతావు. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతక ఉద్దేశించి వారందరూ హింస పొందుదురు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచావా? నువ్వు విశ్వాసం ఉంచితే ఇంకో కార్యం కూడా జరుగుద్ది నీ పట్ల. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 30వ వచనం, మీరు క్రీస్తునందు విశ్వాసం ఉంచుట మాత్రమే గాక ఆయన పక్షమున శ్రమపడుటయు ఆయన పక్షమున మనకు అనుగ్రహింపబడి ఉన్నది. అంటే కేవలం సంతోషం, సమాధానం. కొంతమంది బోధ ఎట్ట చేస్తారు తెలుసా? యేసు ప్రభు దగ్గరికి రండి, నీకు అన్ని మేలే, నీకంత సంతోషమే. ప్రభువారు చెప్పలే అట్లా.
నా సిలువను నువ్వు నిజంగా వెంబడించాలనుకుంటే తన సిలువను తాను, నీ సిలువను నువ్వు వెతుకొని నన్ను వెంబడించు. అట్లా వెంబడించకపోతే నాకు పాత్రురాడువు, పాత్రుడవు కావు, పాత్రురాలువు కాదు, పాత్రుడవు కాదు. కొంతమంది ఫాల్స్ గాస్పల్ అంటారు దాన్ని, తప్పుడు బోధ. ప్రభు దగ్గరికి రండి, మీకు సమస్తం అన్ని దీవెనలే, అన్ని ఆశీర్వాదాలే. తప్పుడు బోధ అది. ప్రభువారు అట్లా ఎప్పుడు చెప్పలా. కాకపోతే ఆయన నిత్య జీవాన్ని ఇస్తానని చెప్పాడు. కోటాను కోట్ల సంవత్సరాలు రక్షణ పొంది జీవగ్రంథంలో పేరుందో లేదో క్లారిఫికేషన్ చేసుకొని ప్రభు పాదాల దగ్గర రక్తంతో కడుక్కొని నీ పాపాలు క్షమించబడాలి, నీ పాపాలు క్షమించబడాలి. ప్రతి పాపం ప్రభు దగ్గరకు ఒప్పుకొని రక్తంతో కడుక్కొని, తండ్రి నీ బిడ్డన ప్రభువా, ఇప్పుడు నీ దగ్గరకు వచ్చాను నేను, నన్ను నీ రక్తంతో కడుగు. సిలువ అది నేర్పిస్తుంది, సిలువ అది నేర్పిస్తుంది. ప్రభు పేట మనం చేస్తున్నాను. ఆయన పక్షమున శ్రమపడుటయు మనకు అనుగ్రహించబడి ఉన్నది. తర్వాత మన పేతురు రాసిన పత్రికలో ఒక మాట అంటాడు. పేతురు రాసిన పత్రిక మొదటి పత్రిక 4వ అధ్యాయము 16వ వచనం. ఎవడైనను క్రైస్తవుడను అయినందున బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టియే దేవుణ్ణి మహింపరచవలెను. ఎవరైనా సరే, స్త్రీ అయినా పురుషుడైనా క్రైస్తవుడైనందున, అంతియొకయలో మొట్టమొదటి సంఘంలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి. క్రైస్తవులు అంటే నువ్వు యేసు ప్రభు బిడ్డవి, ఇక అంతే, that's all. ఇక దానికి ఇంకో పేరు లేదు ఇక. అందుకని పేతురు భక్తుడు ఏమంటున్నాడు, ఎవడైనాను క్రైస్తవుడైనందున, స్త్రీ అయినా పురుషుడైనా బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టియే దేవుణ్ణి మహిమపరచవలెను. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, దేవుణ్ణి మహింపరచాలంట. బాధ అనుభవించిన ఎడల, శ్రమ పొందిన ఎడల. గాయాలతో ఒక అతను ఫోన్ చేశాడు. భయంకరమైన గాయాలు. అతని గాయాన్ని హాస్పిటల్లో జలగలు చెడు రక్తాన్ని అతని గాయాన్ని త్రాగుతున్నాయి. పాపం ఎంత వేదనలో ఫోన్ చేశాడో బిడ్డ. ప్రార్థన చేశాను, అయ్యా దయగలిగిన తండ్రి, నీ కొరకు శ్రమ అనుభవిస్తున్నాడు బిడ్డ, నీ కొరకు శ్రమ అనుభవిస్తున్నాడు. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతక ఉద్దేశించే వారందరూ హింస పొందుదురు. మనం ఆయన పక్షమున విశ్వాసం ఉంచుట మాత్రమే కాదు, ఆయన పక్షమున శ్రమపడుటయో మనకు అనుగ్రహించబడి ఉన్నది. ఏమ్మా, ఇంకా ఈ మార్చ్ అంతా ఉంది కదా, సిలువ శ్రమల ధ్యానాల గురించి మాట్లాడుకుందాం, గుడ్ ఫ్రైడే గురించి మాట్లాడుకుందాం, ప్రభువారు సిలువలో ఎంత వేదన అనుభవించారో మాట్లాడుకుందాం, ప్రభువారు ఎంత బాధ అనుభవించారో మాట్లాడుకుందాం, తర్వాత సిలువ ఏమి నేర్పిస్తుంది అనే దాని గురించి ధ్యానాలు చేసుకుందాం. దయచేసి ప్రతి శనివారం 5:30కి, ప్రతి శనివారం సాయంత్రం 5:30కి మీరు ఎక్కడికి వెళ్ళొద్దు. దయచేసి ప్రభు పేట మనం చేస్తున్నాను వాక్యం వినండి. దేవుడు మనకు తోడయ్యుండును గాక, మనకు సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు. విన్న వాక్యానికి నీరు కట్టి ఫలింపజేయండి, ప్రతి హృదయంలో ఫలింపజేయండి, ప్రతి హృదయం ఫలించును గాక. నీ వాక్యం విన్న బిడ్డ ప్రతి హృదయం ఫలించును గాక, ప్రతి బిడ్డ దీవించబడును గాక. ప్రతి కుటుంబంలో సమస్యలు, కష్టాలు, బాధలు, పోరాటాలు, శోధనలన్నింటిలో మీరు తోడుగా ఉండి బిడ్డలకు జయమును ప్రసాదించుదురు గాక. సిలువ ధ్యానాలు ఇంకా నేర్పయ్యా, ఇంకా నేర్పు, మాకు సహాయం చేయి, మమ్మల్ని దీవించమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, Galilee ప్రార్థన స్వరం ప్రతి శనివారం సాయంత్రం 5:30కు వినండి. తర్వాత మేము ఉండేది హైదరాబాద్ ఎల్బీ నగర్ ప్రాంతం. ఎల్బీ నగర్ ప్రాంతం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరైనా యథార్థమైన వాక్యం, దేవుణ్ణి నిజంగా స్తుతించడం, దేవుణ్ణి మహింపరచడం, దేవుణ్ణి ఘనపరచడం యథార్థంగా చేయాలని ఆశపడితే వాక్యం వినడం కొరకే దయచేసి గలలీ ప్రార్థన మందిరాన్ని దర్శించండి. ఈ గలలీ స్వరం అనే ఈ కార్యక్రమం మీరు యూట్యూబ్ ఛానల్లో కూడా మీరు వినవచ్చు. Please like and share, subscribe please. So దయచేసి వర్తమానాలు ఇంకా వినండి. మీ ప్రార్థన మనవలు ఏమైనా ఉంటే ఈ స్క్రీన్ మీద వస్తున్న మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. మీ అందరి కొరకు ప్రార్థన చేస్తాం. ఉపవాసం 40 దినాలు ఉపవాసం ఉండి ప్రభును మహింపరుద్దాం. దేవుడు మనల్ని మన కుటుంబాలను దీవించను గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.